హాయ్ వ్యూవర్స్, చిన్నప్పటి నుంచి నాకు మా నాన్నగారు ఒక మాట చెప్తూ ఉండేవారు. నాన్న, ఏట్లో పడేసే రూపాయి అయినా సరే లెక్కేసి పడే నాన్న అనేవాడు. అదేంటి నాన్న, ఏట్లో పడేసే రూపాయి అంటే ఏదో ఆకతాయిగా ఏదో పడేస్తూ ఉంటాము, దానికి లెక్క ఎలా కడుతూ ఉంటాము, ఒకవేళ దానికి లెక్క కట్టామనుకో దానివల్ల ఉపయోగం ఏంటని అడిగేవాడు. ఇది చిన్న వయసులో అడిగాను ఈ రకంగా. దానికి ఆయన ఏం చెప్పాడు తెలుసా? మంచి మాట చెప్పినప్పుడు వీడు వినకుండా మరల ఎదురు ప్రశ్నిస్తాడు ఏంటని చెప్పి ఆయన అనలా. నెమ్మదిగా దగ్గర తీసుకొని, నాన్న నువ్వు ఏట్లో ఒక రూపాయి పడేస్తున్నావంటే ఆకతాయితనంగా పడేస్తున్నావు, ఆ తర్వాత నీ దగ్గర ఎంత ఉంది ఏంటన్నది నువ్వు చూసుకో. అదే ఏట్లో ఎంత పడేసావన్న లెక్కని గనక తెలుసున్నట్టయితే నీ దగ్గర ఇంకా ఎంత ఉంది, ఈ మిగిలిందంత నువ్వేం కొనుక్కోవచ్చు, దీంతో ఇంకా ఏ రకంగా నువ్వు డెవలప్ అవ్వచ్చు అన్నది నీకు తెలిసిద్ది. అదే నువ్వు పడేస్తూ పోయావు ఏట్లో ఆకతాయితనంగా పడేస్తూ వెళ్తున్నావు, చివరికి నీ పక్కన ఏమో నేను చూసుకుంటే ఏమీ మిగల్లా, అప్పుడు ఎలాగ ఇబ్బంది పడతావు. అందుకే నువ్వు సరదాగా ఎవరికన్నా ఇచ్చేదైనా, దానం చేసేదైనా, దేనికైనా ఖర్చు పెట్టేదైనా సరే లెక్క అనేది ఉండాలి. లెక్క అనేది నీకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు జీవితంలో నువ్వు ఎదుగుతావు అని చెప్పాడు. ఇప్పటికీ నేను అదే ఫార్ములా ఫాలో అవుతూ ఉన్నా. బై గాడ్స్ గ్రేస్, తల్లిదండ్రుల యొక్క దీవెనలు, డబ్బుకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఉన్నంతలో సంతోషంగా గొప్పగా ఉన్నా. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే, ఒక స్థలం కొనాల్సి వచ్చినప్పుడు మీరైనా నేనైనా లేదంటే ముఖేష్ అంబానీనా రతన్ టాటా అయినా ఇంకెవరైనా సరే ఏం చేస్తాం అయితే మనం వెళ్ళి ఆ స్థలాన్ని చూస్తాం. లేదు మన దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళి స్థలాన్ని చూస్తారు, నమ్మకస్తులు చూసి ఆ స్థలం తాలూకు ఏమీ గొడవలు గొడవలు ఏమీ లేకుండా పద్ధతిగానే ఉంది కదా, ఆ తర్వాత లీగల్ ఒపీనియన్కి వెళ్తాం, అంత పర్ఫెక్ట్గా ఉంది కదా, ఇలా అన్నీ అనుకున్నప్పుడు అప్పుడు మనం కొనుక్కుంటాం. అంతేకాని ఎవరో ఏదో చెప్పారనేసి దాన్ని జస్ట్ వినేసి ఆ వేళ మనం కొనుగోలు చేయం. కానీ ఇక్కడ యూరప్కు చెందినటువంటి ఒక సంపన్నుడు ఏకంగా 1 లక్ష 10 లక్షలు కూడా కాదు, ఏకంగా 1 కోటి 2 కోట్లు కూడా కాదు, 47 కోట్ల రూపాయలతో ఒక ప్రైవేటు ద్వీపాన్ని కొనేశాడు. అది కూడా కనీసం అక్కడ అడుగు కూడా పెట్టలా. అడుగు కూడా పెట్టకుండా ఈ 47 కోట్ల రూపాయలతో ఒక ద్వీపాన్ని ఎలా కొనగలిగాడు ఏంటి అన్నప్పుడు అతను చెప్తున్నది ఈ ప్రపంచం షాక్ గురి చేస్తుంది. అతను ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు కరోనా సంక్షోభం కదా, ఎలా ఎటు నుంచి ఎటు వస్తుందో కూడా ఇది తెలియటం లేదు, అటువంటిది ఇప్పుడు నేను వెళ్ళి ఎందుకు లేనిపోయి రిస్క్ చేయటం, అందుకే నేను రిస్క్ చేయదలుచుకోలేదు అన్నాడు. మరి నువ్వు కనీసం వెళ్ళి చూడకుండా కూడా 47 కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రైవేట్ ద్వీపాన్ని కొనేసావు, ఇది రిస్క్ కాదా అన్నారు. ఇది ఎలా రిస్క్ అవుతుంది? నేను మొత్తం వీడియో చూసా, లైవ్ వీడియో ఫార్మాట్ నేను చూశాను, ఏకంగా అందులో నాకు కావాల్సిన సౌకర్యాలన్నీ ఉన్నాయి అన్నాడు. అవునా, ఏ సౌకర్యాలు ఏంటి చెప్పు బాబు అంటే ఆయన ఏం చెప్పాడంటే, ఐర్లాండ్ సముద్ర తీర ప్రాంతంలో రోరింగ్ వాటర్ బే అనే ఏరియాలో హార్స్ ఐలాండ్ అనే 157 ఎకరాల ఒక ప్రైవేటు ద్వీపం అనేది ఉంది. 157 ఎకరాలంటే ఒక చిన్న సైజు గ్రామం అని అనుకోవచ్చు. బ్రహ్మాండంగా నీకు నచ్చిన వేలు ఇల్లు కట్టేసుకోవచ్చు. కానీ నేను ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఏకంగా అందులో 7 ఇళ్ళు ఉన్నాయి. బ్రహ్మాండాన్ని ఎక్కడి నుంచైనా రావడానికి వీలుగా కంఫర్ట్గా ఒక హెలీప్యాడ్ ఉంది. ఆరోగ్యం కాపాడుకోవడం ముఖ్యం కదా, ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అందుకు ఒక జిమ్ ఉంది. తర్వాత నేను కావచ్చు, నా గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, మా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా వచ్చినప్పుడు సరదాగా ఆడుకోవడానికి టెన్నిస్ కోర్ట్ ఉంది. ఇవి కాకుండా ఇంకో ఎన్నో ఇక్కడ వసతులు ఉన్నాయి. ఇంత మంచి ప్లేసు 47 కోట్ల రూపాయలంటే తక్కువే కదండి, నేను అందుకే కొనుగోలు చేశా అన్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయొచ్చు కదండి. ఎందుకు విజిట్ చేయటం? ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా కూల్ అయ్యాక ప్రశాంతంగా వెళ్తా, విజిట్ చేయడం ఏంటి, హ్యాపీగా బిందాస్గా ఎంజాయ్ చేస్తా అని చెప్పాడు. సో కన్క్లూజన్ ఏంటయ్యా అన్నప్పుడు, ఒక రూపాయో 10 రూపాయలో అన్నప్పుడే మనం దానికి లెక్క కడుతూ ఉంటాము. ఇది ఎదుటి వాళ్ళకి అవసరమా లేదా, మనకు అవసరమా కాదా, ఈవెన్ అన్నీ. అట్లాంటిది 47 కోట్ల రూపాయలని జస్ట్ వీడియో చూసేసి ఒక ప్రైవేట్ ద్వీపాన్ని కొనేశాడు ఈ సంపన్నుడు, యూరప్లో ఉన్నటువంటి ఇతను. ఎందుకు ఏంటి అన్నప్పుడు, నాకు ప్రశాంతత ముఖ్యం, ప్రశాంతంగా జనావాసాలకు దూరంగా ఉన్నటువంటి ఏరియా అంటే నాకు ముఖ్యం. ఆ వేలో ఈ సముద్ర తీరంలో ఉన్నటువంటి ఈ 157 ఎకరాల ఈ ల్యాండ్ ఏదైతే ఉందో, ఈ ద్వీపం ఏదైతే ఉందో నాకు అత్యద్భుతంగా నచ్చింది. అందుకే వేరే వాళ్ళ చేతికి వెళ్లకుండా నేనే ముందుగా కొనేశాను. ఈ కరోనా మహమ్మారి కొంచెం ఇబ్బంది అన్నది జనాలను పెట్టకుండా టైం ఉంది చూసారా, ఆ వేళ అక్కడికి వెళ్తాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తానని చెప్తున్నాను. ఇదండి ప్రపంచం ఒక్కసారిగా షాక్ గురైనటువంటి ఒక ద్వీపం కొనుగోలు అంశం ఏదైతే ఉందో ఇదే. నిజంగా నాకు ఇప్పుడు షాక్గానే ఉంది. కనీసం చూడకుండా, అంటే వెళ్లకుండా, దాని గురించి కనుక్కోకుండా ఓన్లీ వీడియో చూసేసి 47 కోట్ల పెట్టి ఒక ద్వీపం కొనుగోలు చేశాడంటే ఇక అతని దగ్గర ఎంత డబ్బు ఉందో ఏంటో మరి.